సంబంధించినటువంటి అంశానికి వస్తే మీరు రిటైర్మెంట్ అయ్యారు. ఇక్కడే ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలోనే మీరు సూపరింటెండెంట్ గా పనిచేశారు. మరి ఇప్పుడు ఈ కార్పొరేట్ ఈ వైద్య వైద్య విధానంలో మీరు ఏ విధంగా మనగలుగుతున్నారు, ఎలా ఉంది మీ ప్రయాణం?
అంటే చాలా సంతోషము. కార్పొరేట్ ఒకవేళ వచ్చినా కాస్ట్లీ అయిపోయినా మిర్యాలగూడ లోపల అన్ని ఈవెన్ అంటే హైదరాబాద్లో జరగాల్సినవి మిర్యాలగూడలో ఒక నాలుగు ఐదు కార్పొరేట్లు వచ్చినాయి.
కార్పొరేట్ అవును అవును
మనం కంపేరిటివ్గా చేసుకుంటే ప్రజలందరికీ బెల్ టీవీ ద్వారా చెప్పేది ఏంటంటే హైదరాబాద్లో దీనికంటే ఇంకొక ట్వంటీ పర్సెంటేజ్ అని ఎక్కువగా ఉంటుంది.
అవును
అపోజ్ ఇక్కడ పోల్చుకున్నట్టు ఉంటే వైద్యం కాస్ట్లీగానే ఉంటుంది.
కాస్ట్లీగా ఉంటుంది
కానీ ఇక్కడ చేయలేని పరిస్థితులలో అక్కడికి పోయినట్టు ఏంటంటే మేనేజ్మెంట్ ఇంతకంటే ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన ఉంటుంది.
హైదరాబాద్ పోతే. అవును
హైదరాబాద్ ఇంకొక ట్వంటీ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మెయిన్గా మేనేజ్మెంట్తో ఒక ఒప్పందానికి వచ్చేసేసి ఎవరు మిర్యాలగూడ పెట్టిన వాళ్ళందరూ కార్పొరేట్ కంటే మిర్యాలగూడ డాక్టర్లు పెట్టిన వాళ్ళు ప్రజలకు కొంత దగ్గరగా ఉంటారు. నాయకుల ద్వారా కావచ్చు, మీడియా ద్వారా కావచ్చు, లోకల్గా ప్రాంతీయ తత్వంలో ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్న డాక్టర్లు ఉన్నారు కాబట్టి ముఖ పరిచయంతో వాళ్ళు చెప్పినదేమి కాకుండా కొంత బెటర్ బెటర్ వేలో నెగోషియేషన్ చేసుకున్నట్టయితే డెఫినెట్గా అంటే ప్రజలకు కొంత మేలు జరిగే అవకాశం ఉన్నది.
ఓ లోకల్ లోకల్ కాబట్టి okay
చాలా సంతోషం. అంటే అక్కడికి పోకుండా ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మాకు తెలిసిన ఆయనకు మెదడులో ఒక క్లాట్ వచ్చింది, ఒక paralysis, sudden paralysis వచ్చింది.
okay sudden purposes
sudden పెరాలసిస్ను లోపల గడ్డను మనం కరిగించాలి.
okay
అది ఒక ముప్పై నలభై వేల ఇంజెక్షన్ ఉంటుంది.
okay
so ఆ ఇంజెక్షన్ను first hour is the golden hour అంటారు.
okay
లేదు first three hours is golden hours. మీకు హైదరాబాద్ పోవాలన్నా ఎక్కడికి పోవాలన్నా త్రీ అవర్స్ లోపల హైదరాబాద్ ఫ్లైట్ వేసుకుంటే తప్ప చేరుకోలేము.
అక్కడికి చేరుకోవాలా? అవును
కాబట్టి కొంత కాస్ట్లీ ఉంటుంది. అంటే కార్పొరేటీకరణలో కొంత కాస్ట్లీ ఉంటుంది.
ఓకే
ఒకవేళ డాక్టర్స్తోని మేనేజ్మెంట్తోని విన్నట్టు అయితే ఉంటే చాలా సంతోషం. అంటే ఇక కొన్ని వైద్యశాలలు సూపర్ స్పెషాలిటీ క్లినిక్లు కూడా వచ్చి అంటే కొంత వాళ్ళకు కూడా ఉన్నది. సూపర్ స్పెషాలిస్ట్ హైదరాబాద్లో ఉండలేక ఇక్కడ కొంత ఆర్థికంగా వస్తున్నారు. కొంత సర్వీస్ డెఫినెట్గా నడుస్తుంది. ఆటోమేటిక్గా వైద్యం అంటేనే వ్యాపారాల్లో కాస్త కూస్తో సంపాదన లేకుండా ఉన్నది.
అవును
ప్రజలలో డెఫినెట్గా ఇది కాస్ట్లీ అనే భావన ఉంటుంది, కాస్ట్లీ అనే భావన ఉంటుంది. దానికి మేము కూడా సాధ్యమైనంత మటుకు మాకు తెలిసిన వాళ్ళ ద్వారా కొంత ప్రయత్నం చేస్తున్నాను. నాకు నేనుగా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వైద్యమే అప్పుడు చేస్తున్నాం, ఇప్పుడు పెడుతున్నాం.
ఓకే ఇప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంటే ఫిఫ్టీ పర్సెంట్.
ఫిఫ్టీ పర్సెంట్ మీద చేస్తున్నాం డిస్కౌంట్.
ఓకే
ఇప్పుడు బయట బయట నాలుగు వందల ఫీజు ఉంటే మనం రెండు వందలతోనే చూస్తున్నాం.
ఓకే
మనకు వచ్చే వాళ్ళే బీదోళ్ళు. మనం ఎవరు అనేటువంటి ప్రజలు నన్ను ఒక నేను కూడా ఒక సామాజిక ఈ చట్రం లోపల కింది అడుగు నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మనకు ఆ కింది అడుగు క్యాడర్ వస్తున్నారో వాళ్ళ లెవెల్లో మనం చేసే ప్రయత్నం ఇప్పటికే ఉన్నంత మటుకు అదే ప్రయత్నం చేస్తాను.
వాళ్ళకే కాబట్టి మీరు తక్కువ చార్జ్.
బెల్ టీవీ ప్రేక్షకుల ద్వారా తెలియజేస్తున్నాను.
ఓకే ఇప్పుడు మీరు.